Hello, welcome to iSolar. ఈరోజు మన సోలార్ ఇన్స్టలేషన్ వచ్చేసి మన విజయవాడలో. ఈ కస్టమర్ మన ప్రీవియస్ వర్క్ చూసి మనకి కాల్ చేశారు. మేము సార్ని పర్సనల్గా కలిసి పిఎం సూర్యఘర్ సబ్సిడీ గురించి, సోలార్ ప్యానల్స్ గురించి, స్ట్రక్చర్ గురించి, మేము వాడే అన్ని రకాల మెటీరియల్స్ గురించి సార్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. సార్ అయితే కంప్లీట్గా మమ్మల్ని నమ్మి మాకు ఈ ప్రాజెక్ట్ అప్పచెప్పారు. సార్ మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా డెడికేషన్తో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాము. ఈ కస్టమర్కి వచ్చేసి 3 కిలో వాట్ వ్యారీ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేశాము. ఇన్వర్టర్ వచ్చేసి పాలీక్యాప్ 3.6 కెపాసిటీ యూజ్ చేశాము. ఇక్కడ కూడా మేము చేసే అన్ని ప్రాజెక్టులాగే నట్లు బోల్ట్లు వచ్చేసి స్టెయిన్లెస్ స్టీలు, పైపులు వచ్చేసి సిపివిసి పైపులు, స్ట్రక్చర్ వచ్చేసి గ్యాల్వనైజ్డ్ హాట్ డిప్ హెవీ మెటల్తో ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశాము. సారు మమ్మల్ని నమ్మి ఈ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు సార్ నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్ అయితే వన్ డేలో కంప్లీట్ అయిపోయింది. ఈ కస్టమర్కి మా వర్క్ అండ్ క్వాలిటీ బాగా నచ్చి సార్ నెక్స్ట్ ప్లానింగ్లో ఉన్న ప్రాజెక్ట్ కూడా ఐ సోలార్కే ఇస్తా అన్నారు. ఇలాగే మీలో కూడా ఎవరికైనా సోలార్ కావాలంటే పైన నంబర్స్కి సంప్రదించండి.